నమస్తే అండి. ఎలాంటి అప్పులైనా సరే, ఎంతటి రుణబాధలైనా, ఎలాంటి ఆర్థిక సమస్యలైనా మీకు తీరిపోయే తంత్రము చెప్తున్నానండి. ఇది చేసిన తర్వాత ఇరవై ఏడు రోజుల తర్వాత నెల నుంచి మూడు నెలల లోపులో మీకు రావాల్సిన డబ్బు కానీ, పోయిన డబ్బు కానీ, బంగారం కానీ, వస్తువులు కానీ ఏదైనా సరే మీ చేతికి రావాల్సిందే అండి. ఇది ఈ తంత్రం కావాల్సింది ఒక చిన్న పీట, ఆకుపచ్చ బ్లౌజు, రాళ్ల ఉప్పు, రెండు ప్రమిదలు, గులాబీ పువ్వులు. ఇవి ఏ రోజైనా సరే, బుధవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం ఏదైనా ఒక మంచి రోజున ఇల్లంతా శుభ్రపరచుకుని తల స్నానం చేసి దేవుడి మందిరం అంతా శుద్ధి చేసుకుని ఒక చిన్న చెక్కపేట కానీ ప్లాస్టిక్ స్టూల్ ఏదైనా సరే పరుచుకుని దానిపైన జాకెట్ పరుచుకోవాలి. గ్రీన్ ఆకుపచ్చ జాకెట్. ఈ ఆకుపచ్చ జాకెట్ పైన రాళ్ల ఉప్పు మీకు మినిమం ఒక కేజీ, లేకుంటే మీ ఇష్టం, మినిమం అయితే కేజీ ఉప్పు ఉండాలి. కేజీ ఉప్పు త్రిభుజాకారంలో, వీడియోలో చూపిస్తున్నట్టుగా త్రిభుజాకారంలో మీరు షేప్ చేసుకుని పెట్టుకుని దానిపైన పసుపుతో ప్రో అని అక్షరం రాయాలండి. ప్రో ప్రో అనే అక్షరం రాసి దానికి మూడు చోట్ల అంటే త్రిభుజాకారంగా మీరు పుష్పాలు పెట్టి ఇరవై ఏడు రోజులు ఈ తంత్రం చేయాలండి. మనము నువ్వుల నూనెతో చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఆ త్రిభుజాకారంగా ఉప్పు షేప్ చేసిన తర్వాత అప్పుడు ప్రో అనే అక్షరం రాసిన తర్వాత దానిపైన ప్రమిద పెట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత కార్తవీర్యార్జుని మంత్రం అయితే చేయాలి. కార్తవీర్యార్జునామరాజబాహో సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. ఈ మంత్రము మీరు ఇరవై ఏడు రోజులు, ఇరవై ఏడు నక్షత్రాలకి ఇది ఈ తంత్రం ఇరవై ఏడు రోజులకి కరెక్ట్గా చెయ్యాలి. చేసిన తర్వాత రోజు మనము అక్కడ పుష్పాలు తీసేసి ఎర్రటి పుష్పాలు, అది గులాబీ రంగు పుష్పాలు కానీ ఏదైనా సరే చుట్టూ ఆ త్రిభుజాకారం చుట్టూ మనము గులాబీ పువ్వులు కానీ ఎర్రటి పుష్పాలు ఏదైనా మందార పువ్వులు ఏదైనా పెట్టుకుని నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేస్తూ ఇరవై ఏడు రోజులు కూడా ఇరవై ఏడు సార్లు కార్తవీర్యార్జునామ రాజబాహు ఈ మంత్రం నేను లాస్ట్లో మీకు ఈ మంత్రం పెడతానండి. మీకు గనక గుర్తు లేకపోతే కనుక ఆ మంత్రం చూసి రాసుకుని మీరు చేయండి. కార్తవీర్యార్జునామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. ఈ తంత్రం చేస్తే నూటికి నూరు పాళ్ళు కూడా మీకు రావలసిన ఐశ్వర్యం అయితే మీకు ఎవరైనా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టిన వాళ్ళకి కానీ, మీకు ఎవరైనా మనీ ఇవ్వాలి, వాళ్ళ దగ్గర ఎలాంటి స్తోమత లేదు, ఇచ్చే పరిస్థితి లేదు, మీకు ఎలా ఇస్తాడు వాడికి దగ్గర డబ్బు లేదు అనుకున్నా సరే ఈ కార్తవీర్యార్జునామం ఆ గొప్పతనం ఏంటంటే అవతల వాడికి కూడా మీకు మీ బాకీ ఇచ్చేటట్టుగా వాళ్ళకి సంపద చేకూరి మీ డబ్బు మీకు ఇవ్వటానికి నూటికి నూరు పాళ్ళు కూడా ఆస్కారం ఉందండి. ఇది గురువులు చెప్పిన తంత్రం, తప్పనిసరిగా చేయండి. మీకు ఎట్టి పరిస్థితిలో కూడా ఈ మంత్రము చేస్తూ ఇరవై ఏడు రోజులు రోజుకి ఇరవై ఏడు సార్లు నేను చెప్పిన మంత్రం చదువుతూ ఇరవై ఏడు రోజుల తర్వాత మీరు ఈ తంత్రం అయిపోయిన తర్వాత ఇరవై ఏడు రోజుల తర్వాత ఈ ఉప్పు ఈ మూటని కట్టేసి పారే నదిలో కానీ మనకి కాలువలు కానీ చెరువులు ఏమైనా ఉంటాయి కదా, అందులో వేసేసి వెనక్కి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేసిన తర్వాత మీకు మీ సంపద మీకు మీకు పోయిన సంపద, మీకు ఇవ్వాల్సిన బాకీలు కానీ, ఇంటి నుంచి వెళ్ళిపోయిన మనుషులు ఎవరైనా సరే, మేము నుంచి దూరమైన మనుషులు కానీ ఎవరైనా సరే ఈ మంత్ర మహిమ వల్ల వెనక్కి పోయిన సంపద మనుషులు తిరిగి రావలసిందే. ఇది తథ్యము, సత్యము, ఇది జరిగి తీరవలసిందే. కార్తవీర్యార్జునుని మంత్రం చేసిన తర్వాత మాకు ఇది జరగలేదు అన్న వాళ్ళైతే ఇంతవరకు ఎవరూ లేరండి. కార్తవీర్యార్జునుడు అంటే మీకు తెలిసే ఉంటుంది, విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రం అని అంటారు. వెయ్యి చేతులతో ఉన్న కార్తవీర్యార్జునుడి కథ అందరికీ కూడా తెలుసు. కార్తవీర్యార్జునుడు ఎవరు అంటే కనుక మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆయన గొప్పతనం ఏంటో మీకు తెలుస్తుంది. అంత గొప్ప వ్యక్తిని మీరు స్మరణ చేస్తే మీకు జరగవలసిన కార్యాలన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయి. పోయిన డబ్బు, సమస్యలు ఏదైనా సరే, మీ ఇంట్లో ఎలాంటి సమస్య అయినా సరే మూడు నెలల లోపల నూటికి నూరు పాళ్ళు కూడా పరిష్కారం అయితే జరిగి తీరుతుంది. ఇది సత్యము.
ఆ కార్తవీర్యార్జునుడి మీద ఆన అంత నమ్మకంగా చెప్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తంత్రము చేస్తారని అనుకుంటున్నాను. కార్తవీర్యార్జునామరాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టం చ లభ్యతే. ఈ మంత్రం రాసుకుని రోజుకి ఇరవై ఏడు సార్లు మాత్రమే చదవాలండి. ఇరవై ఏడు రోజులు చేయండి. మీరు దీపారాధన మార్నింగ్ చేస్తారా ఈవినింగ్ చేస్తారా అది మీ ఇష్టం. నువ్వుల నూనెతో మాత్రమే మార్నింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఉప్పు అయితే మార్చక్కర్లేదు, ఇరవై ఏడు రోజులు కూడా అది అలానే ఉంచేసేయండి. కేవలం మార్చేది రోజు పుష్పాలు. మీకు ముందే చెప్తున్నా, ఉప్పు మీద ప్రో అనే అక్షరం తప్పనిసరిగా రాసి తీరాలండి, ఇది మర్చిపోవద్దు. Thank you.